భద్రాచలం తాసిల్దార్ కార్యాలయం శిథిలావస్థకు చేరింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా కాలం నుండి ఇప్పటికీ అదే పాత పెంకుటిల్లు భవనంలో అధికారులు సేవలు అందిస్తున్నారు. పైకప్పు కొన్ని చోట్ల ఊడి వర్షం ప్రవేశించే పరిస్థితి ఉంది. తాత్కాలికంగా రేకులతో మరమ్మతులు చేసినా లోపల పరిస్థితి అస్తవ్యస్తంగా ఉంది. ప్రమాదాలను నివారించేందుకు ప్రభుత్వం కొత్త భవన నిర్మాణానికి చొరవ చూపాలని ప్రజలు కోరుతున్నారు.
ఎంత అప్లికేషన్ పెట్టారు.
అది అయిపోయింది, ఇట్లా వచ్చిందని.
అది అయిపోయింది అందుకే. వెంకటేష్ గారు, ఆర్ఐ గారు, ఆర్ఐ గారు లేరు మరి.
సార్ చెప్పండి.
ఆర్ఐ
ఇది కూడా తాను ఇంతలో కాదు తీయండి.
వర్షం పడితే మరి దారుణం పరిస్థితి. సర్ద పట్టి.
ఇదే పెంకులు ఊడిపడుతున్నాయి. ఇది కూడా ఇది కూడా ఇందులో ఒకటి. ఇదైతే టప్ప టప్ప పడుతుంది పెంకులు. సారే సారే.